My studio, me studio.
ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ తర్వాత హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పోలింగ్ రోజు, పోలింగ్ ముగిసిన తర్వాత మూడు జిల్లాల్లోని నాలుగు ప్రాంతాల్లో తీవ్ర స్థాయిలో హింసాత్మక ఘటనలు జరిగాయి. రాష్ట్ర చరిత్రలో పోలింగ్ ముగిసిన తర్వాత ఈ స్థాయిలో హింస జరగటం ఇదే మొదటిసారి. ఎన్నికల కమిషన్ అధికారులు హెచ్చరించినప్పటికీ క్షేత్రస్థాయిలో పోలీసుల వైఫల్యం వల్లే భారీగా హింసాత్మక సంఘటనలు జరిగాయని సిఎస్ జవహర్ రెడ్డి ఎన్నికల కమిషన్కు నివేదిక అందించారు. పల్నాడు జిల్లాలోని మాచర్ల, నరసరావుపేట, అనంతపురం జిల్లాలోని తాడిపత్రి, చంద్రగిరి నియోజకవర్గాల్లో తీవ్ర స్థాయిలో హింస జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో, ఈసీ పర్యవేక్షణలో శాంతి భద్రతలు ఉన్న సమయంలో ఇలాంటి ఘటనలు జరగడంపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. స్వయంగా సిఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలను ఢిల్లీకి పిలిపించి వివరణ తీసుకుంది. సిఎస్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇద్దరు ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసింది. పల్నాడు, అనంతపురం జిల్లాల ఎస్పీలను సస్పెండ్ చేయడంతో పాటు వారిపై క్రమశిక్షణ చర్యలకు ఆదేశించింది. ఇక పల్నాడు జిల్లా కలెక్టర్, తిరుపతి జిల్లా ఎస్పీలను బదిలీ చేసి వారిపై శాఖాపరమైన చర్యలకు ఈసీ ఆదేశించింది. క్షేత్రస్థాయిలో మరో 5 డీఎస్పీలు, 5 సీఐలు, 2 ఇన్స్పెక్టర్లపైన సస్పెన్షన్ వేటు వేసింది. అంతేకాకుండా sit ఏర్పాటు చేసి పూర్తిస్థాయి విచారణ జరిపి 2 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈసీ ఆదేశాలతో ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో 13 మంది సభ్యులతో sit ఏర్పాటు చేస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. శాంతి భద్రతల విభాగంలో పనిచేస్తున్న అధికారులు కాకుండా ఏసీబీ, సిఐడి ఇతర విభాగాల అధికారులతో sit ఏర్పాటైంది.